ఇంటర్నెట్ అంతా హల్చల్ అవుతున్న న్యూస్ వచ్చేసి గోల్డ్ రేటు 55,000కి పడిపోతుంది. అదే బంగారం ఇప్పుడు చూస్తే 95,000 రూపాయలు ఉంది. చైనా జస్ట్ కావాలని చెప్పి గోల్డ్ అనేది చాలా కొనేస్తుంది. సో దానివల్ల రేట్ అయితే పెరిగిపోతుంది. ఇది గత 3 నెలల్లోనే 20% అయితే పెరిగిపోయింది. దానికి గల మెయిన్ రీజన్ వచ్చేసి అసలు మనం గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, ఎలాంటి గోల్డ్ ఆర్నమెంట్స్ లో ఇన్వెస్ట్ చేయాలా లేక. హలో అందరికి, welcome back to my channel Life of Lekha. ఈరోజు టాపిక్ వచ్చేసి కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్. అది వచ్చేసి గోల్డ్ అంటే గోల్డ్ రేట్ అయితే పెరిగిపోతూనే ఉంది. మనం ఇన్వెస్ట్ చేసుకుని ఉన్నా పోయేది. పోయిన సంవత్సరం అదే గోల్డ్ రేట్ తీసుకుంటే 65,000 రూపాయలు ఉంది 10 గ్రాముల బంగారం వచ్చేసి. అదే బంగారం ఇప్పుడు చూస్తే 95,000 రూపాయలు ఉంది. అంటే దగ్గర దగ్గరగా 45 నుంచి 50% పెరిగింది. అంత ఇన్వెస్ట్మెంట్లో రిటర్న్ ఎక్కడి నుంచి వస్తుందండి? ఎటువంటి షేర్స్, ఎటువంటి దేంట్లో పెట్టినా కానీ 50% return in less than year అయితే చాలా కష్టం. అండ్ అందులో 20% వచ్చేసి కేవలం ఈ 3 నెలల్లోనే పెరిగింది. వీటన్నిటికీ రీజన్స్ ఏంటి, ఇలా పెరిగిపోతూనే ఉంటుందా, తగ్గుతుందా ఏంటి అన్నది అయితే మనం డిస్కస్ చేసేసుకుందాం. ముందుగా అయితే అసలు ఎందుకు పెరిగింది గోల్డ్ రేట్ వచ్చేసి మనం పాత ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే మేబీ కోవిడ్ ఆ టైంలో అయితే కనుక ఇలానే గోల్డ్ రేట్ వచ్చేసి చాలా అంటే చాలా పెరిగిపోయింది. ఎందుకు అంటే అన్సర్టనిటీ, అంటే రేపు ఉంటుందా లేదా, రేపు ఏం జరుగుతుంది, రేట్లు పెరిగిపోతాయి, సరుకులు దొరుకుతాయో లేదో, ఎంత కాస్ట్ అయిపోతుందో, ఇంకా ఎంత గోల్డ్ ఎంత పెరిగిపోతుందో అన్న భయంతో జనాలు గోల్డ్ పైన చాలా ఇన్వెస్ట్మెంట్ చేసేసారు ఆ టైంలో. సో దానివల్ల మనకి ఏదైతే సప్లై ఉంటుందో అది తగ్గిపోవడం వల్ల అండ్ ఫ్యూచర్లో ఇన్ఫ్లేషన్ కాస్ట్ ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేసి అన్నీ ఆగిపోతాయి, అంతా నాశనం అయిపోవచ్చు అన్న స్టేజ్లో జనాలు గోల్డ్ చాలా ఎక్కువగా కొనేశారు. అండ్ అలానే రేట్ అంతకు మించి పెరిగింది. అండ్ ఇప్పుడు కూడా అలానే లాస్ట్ 1 ఇయర్ నుంచి చూసుకుంటే మనకి అన్సర్టనిటీ, రేపు ఏం జరుగుతుందో తెలీదు. యుఎస్ఏలో రెసెషన్ వచ్చేసింది, జాబ్ మార్కెట్ డౌన్ అయిపోయింది, రేపు జాబ్స్ అన్ని పోతాయి, జాబ్స్లో నుంచి అందరినీ తీసేస్తారు, లేకుంటే రేపు కూరగాయలు ఎక్కువ అయిపోతాయి, పప్పులు ఎక్కువ అయిపోతాయి, ఇలా రేట్లు ఎక్కువ అయిపోతాయి, జనాలు ఇన్ఫ్లేషన్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పి మనకి అప్పుడు మళ్ళీ పెరిగింది అయితే గోల్డే. సో అలా అప్పటి నుంచి గోల్డ్ అనేది పెరుగుతుంది. పోయిన సంవత్సరం అక్టోబర్ నవంబర్ టైంలో కనుక మనం గోల్డ్ రేట్ చూసుకుంటే 72,000 నుంచి 75,000 రూపాయలు ఉందండి. ఆ టైంలో నేను నా ఫ్రెండ్స్ని అడిగాను, రిలేటివ్స్ని అడిగాను, ఇంకా మా అన్నయ్యని అడిగాను, లైక్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చా ఈ టైంలో బాగుంటుందా అని చెప్పి అడిగితే వాళ్ళందరూ చెప్పింది ఏంటి అంటే ఇది వచ్చేసి చైనా ప్లాన్, చైనా జస్ట్ కావాలని చెప్పి గోల్డ్ అనేది చాలా కొనేస్తుంది, సో దానివల్ల రేట్ అయితే పెరిగిపోతుంది, ఇదంతా ఖచ్చితంగా పడిపోతుంది అని. అందులో వాస్తవాలు అయితే చాలా తక్కువ అండి. అసలు జరిగింది ఏంటి అంటే Russia, China, India and Turkey ఈ 4 దేశాల యొక్క సెంట్రల్ బ్యాంక్స్ వచ్చేసి గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేస్తున్నారు.
అంటే గోల్డ్ అన్నది చాలా బల్క్లో కొంటున్నారు. సో అలా గోల్డ్ కొనడానికి గల ఫస్ట్ రీజన్ వచ్చేసి ఇన్ఫ్లేషన్. అంటే అన్నిటి యొక్క రేట్లు అయితే పెరిగిపోతాయి అండ్ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా పెరిగిపోతుంది. అండ్ సెకండ్ రీజన్ వచ్చేసి అయితే రెసెషన్. అంటే ఈ టైంలో వచ్చేసి చాలా కంపెనీలు మూసేసుకోవాల్సి రావచ్చు, చాలా లాసెస్ వస్తాయి అండ్ చాలా మంది జాబ్స్ కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అండ్ మూడోది వచ్చేసి ఇదైతే బ్యాంక్ చేతిలోనే ఉంటుందండి, ఇంట్రెస్ట్ రేట్. ఏదైతే డిపాజిట్స్ పెడతామో వాటిపైన ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిపోతాయి. ఏదైతే లోన్స్ ఇస్తారో ఎవరు తీసుకోవడానికి ఉండరు కాబట్టి లోన్స్ రేట్ తగ్గిపోయింది, అప్పుడు ఇన్కమ్ అన్నది ఉండదు. సో ఆ టైంలో ఏంటి అంటే మన గోల్డ్ అనేది చాలా పెరిగిపోతుంది రేట్. అందుకోసమని ఒక స్మార్ట్ మూవ్ చేసి వీళ్ళందరూ గోల్డ్లో ఇన్వెస్ట్ చేశారనమాట. ఎప్పుడంటే అప్పుడు క్యాష్ కూడా చేసుకోవచ్చు, ఇలా గోల్డ్ అమ్మేస్తే అలా క్యాష్ వచ్చేస్తుంది. కానీ షేర్స్ ఇవన్నీ లాస్లో ఉంటే ఎవడు కొనుక్కుంటాడు, అసలు కొనే ఛాన్సెస్ ఉంటాయో లేవో కూడా తెలియదు. సో మనకి ఇలానే 2008లో రెసెషన్ వచ్చిన టైంలో కూడా ఇలానే జరిగింది. అండ్ కోవిడ్ టైంలో కూడా మనకి ఏం జరుగుతుందో ఫ్యూచర్ తెలియదు అన్న టైంలో కూడా ఇలానే జరిగింది. సో ఇప్పుడు కూడా మన ఫ్యూచర్ వచ్చేసి చాలా అన్సర్టైన్ ఉందన్నమాట, ఏం జరుగుతుందో తెలియదు. అందుకోసమని గోల్డ్ రేట్ అయితే అమాంతం పెరిగిపోతుంది అండ్ చాలా మంది కొనేస్తూ ఉన్నారనమాట ఇంత రేట్ ఉన్నా కానీ. నేను ఇందాక చెప్పినట్టుగా గోల్డ్ వచ్చేసి గత 3 నెలల్లోనే 20% అయితే పెరిగిపోయింది. దానికి గల మెయిన్ రీజన్ వచ్చేసి ట్రంప్ ఇంకా ఆయన టారిఫ్లు. ట్రంప్ పవర్లోకి వచ్చాక టారిఫ్స్ అయితే చాలా పెంచేశారు చాలా కంట్రీస్ పైన. మెయిన్గా వచ్చేసి ఇండియా, చైనా, ఇంకా కెనడా, మెక్సికో ఇలా చాలా దేశాల పైన టారిఫ్స్ అయితే అమాంతం పెంచేశారు. దానివల్ల ఎగ్స్, చికెన్, ఇంకా చిన్న చిన్న గ్రోసరీస్ ఇవన్నీ చాలా రేట్స్ అయితే పెరిగిపోయాయి. అండ్ గోల్డ్ వచ్చేసి మనకి మేజర్గా దొరికేది యూఎస్ఏ, అక్కడి నుంచి వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ అయితే చాలా జరుగుతుంది. అండ్ దానిపైన కూడా టారిఫ్ అన్నది చాలా అవ్వడం వల్ల గోల్డ్ రేట్ అలానే పెరిగిపోతూ ఉంది. అండ్ ఒకవేళ ఇలానే టారిఫ్స్ కనుక కంటిన్యూ అయితే కనుక ఖచ్చితంగా గోల్డ్ ఇంకా పెరిగే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. అండ్ చాలా మందికి ఒక మేజర్ డౌట్ ఏంటి అంటే అసలు మనం గోల్డ్ ఎలా కొనుక్కోవాలి, ఎలాంటి గోల్డ్ ఆర్నమెంట్స్లో ఇన్వెస్ట్ చేయాలా లేకపోతే ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, గోల్డ్ బాండ్స్లో చేయాలా ఏంటి అన్నది చాలా మేజర్ డౌట్స్ అయితే ఉంటుంది. నా పర్సనల్ అడ్వైజ్ అయితే కనుక గోల్డ్ ఆర్నమెంట్స్లో పెట్టడం is like waste అండి. అంటే మీరు గోల్డ్ ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ రూపంలో చూసుకుంటుంటే కనుక ఇప్పుడు గోల్డ్ మనం ఆర్నమెంట్ చేయించుకుంటే దాని వాల్యూ ఖచ్చితంగా సెల్ చేసేటప్పుడు పడిపోతుంది. సో రీసేల్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోకండి, బల్క్గా గోల్డ్ బార్స్ కొనుక్కోండి. ఇంత ఇంత పెద్ద బార్స్, బిళ్ళలు, కాయిన్స్ దొరుకుతాయి కదా, అవి కొనుక్కోవడం చాలా బెటర్. ఎందుకంటే వాటికి రీసేల్ వాల్యూ ఎంత ఉందో అంత వచ్చేస్తుంది. అదే కనుక మనం ఆర్నమెంట్ అమ్మాలంటే మేకింగ్ ఛార్జెస్ అవి ఇవి అని చెప్పి బోలెడేస్తారు, అమ్మేటప్పుడు కూడా అలానే కట్ చేసుకుంటారు. సో ఆర్నమెంట్స్లో పెట్టడం వేస్ట్ అనమాట మీరు ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ లాగా చూసుకుంటుంటే. లేదు నాకు ఆర్నమెంట్స్ కావాలి అంటే కనుక ఆర్నమెంట్స్ కొనుక్కోవచ్చు.
అండ్ సెకండ్ వచ్చేసి మనం బాండ్స్, షేర్స్. గోల్డ్ కూడా వచ్చేసి బాండ్స్ ఉంటాయి, గోల్డ్ కాయిన్స్, ఇట్లా సర్టిఫికేట్స్ ఇవి ఉంటాయి అనమాట. అవి కూడా ఇన్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. ఇంకా గోల్డ్ అయితే పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అరే నువ్వు ఇలా చెప్తున్నావు, గత 2 వారాలు 3 వారాల నుంచి అయితే ఇంటర్నెట్ అంతా హల్చల్ అవుతున్న న్యూస్ వచ్చేసి గోల్డ్ రేటు 55,000కి పడిపోతుంది. Are you serious? అసలు మీరు ఎప్పుడైనా గోల్డ్ రేట్ పెరిగి మరీ అంత డౌన్ అవ్వడం చూసారా? 2008 రెసెషన్ టైంలో కూడా పెరిగింది, మళ్ళీ తగ్గిందా? తగ్గితే ఒక 1000 రూపాయలు తగ్గుంటుందండి, అంతకు మించి అయితే తగ్గదు. అండ్ కోవిడ్ టైంలో గోల్డ్ రేట్ ఎంత పెరిగిపోయింది, మళ్ళీ తగ్గిందా? తగ్గలేదు. సో మనం ఎవ్రీ టైం పెరుగుతుంది అంతే ఈక్వల్గా తగ్గుతుంది అని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ అదైతే నిజం కాదండి. గోల్డ్ ఎంత పెరిగినా కానీ అంత హ్యూజ్ డిప్ అన్నది అయితే చాలా కష్టం. ఎనీహౌ ప్రతిదీ మనం ప్రెడిక్ట్ చేసిన విధంగా అయితే అవ్వాలని లేదు. This is just my prediction from past few years. కొన్ని సంవత్సరాల నుంచి నేను చూసి గెస్ చేసింది మాత్రమే ఇది. జస్ట్ నేను ప్రెడిక్ట్ చేశాను అన్ని, నేను ఇదే జరుగుతుంది అని అయితే చెప్పట్లేదు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి అయితే కనుక గోల్డ్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి, అంత మేజర్ డిప్ అయితే లేదు. కానీ సిచ్యువేషన్స్ చేంజ్ అయ్యే కొద్దీ గోల్డ్ రేట్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. బట్ అంత మేజర్ డిప్ అయితే ఉంటుంది అని అయితే నేను అనుకోవట్లేదు. సో 55,000 60,000 అయ్యే ఛాన్స్ అయితే లేదండి. కాన్ఫిడెంట్గా చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మనకి యాక్చువల్గా ఈ ఇన్ఫ్లేషన్ ఇవన్నీ వచ్చినప్పుడు మనకి rupee value or dollar value ఇవన్నీ వచ్చేసి చాలా తగ్గిపోతుంది. సో దానివల్లనే గోల్డ్ అన్నది రేట్ అయితే చాలా పెరిగిపోతుంది. జస్ట్ గోల్డ్ సడన్గా అవైలబుల్ ఉంది, మనకి రేట్ పెరిగిపోతుంది అని ఉండదండి. ఇది ఏంటంటే మన కరెన్సీకి గోల్డ్కి ఒక లింక్ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే కరెన్సీ పడిపోతుందో గోల్డ్ వాల్యూ అయితే తగ్గదు కదండి, అది ఎట్లుందో అట్లనే ఉంటుంది. సో దానివల్ల గోల్డ్ అనేది పెరిగిపోతూ ఉంటుంది రేట్. సో ఒకవేళ మనం ఇన్ఫ్లేషన్ అంతా అయిపోయింది, రెసెషన్ అంతా అయిపోయింది, నా రూపీ రికవర్ అవుతుంది లేదా డాలర్ రికవర్ అవుతుంది అన్నా కానీ సడన్గా హ్యూజ్ డిఫరెన్స్ అయితే ఉండదు రూపీస్లో కానీ డాలర్స్లో కానీ. సడన్గా గ్రాడ్యువల్గా మెల్లగా వెళ్తూ ఉంటుంది. కానీ గోల్డ్ అప్పటికి ఆల్రెడీ ఆ స్టాగ్నెంట్ పొజిషన్లో ఉంటుంది. ఒకవేళ తగ్గినా కొంచెం ఇలా పడిపోదు, కొంచెం పడిపోతుంది. సో అందుకోసమనే గోల్డ్లో అయితే ప్రస్తుతానికి ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ టారిఫ్లు కానీ వేరే ఎకనామిక్ రీజన్స్ కానీ ఏమన్నా జరిగితే there is a possibility gold నిజంగా పడిపోవచ్చు. కానీ 55-60 is not so convincing అనమాట. సో నా ప్రెడిక్షన్ అయితే ప్రస్తుతానికి గోల్డ్ కొనటమే మంచిది. ఇంకా టైం ఉంది, గోల్డ్ అయితే చాలా పెరిగే ఛాన్సెస్ ఉంది. బట్ ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ రూపంలో చూసుకుంటుంటే కనుక కేవలం గోల్డ్ బార్స్ 24 క్యారెట్స్ ఒక గోల్డ్ బార్స్ కొనుక్కోండి, లేదా గోల్డ్ సర్టిఫికేట్స్, గోల్డ్ బాండ్స్ ఉంటాయి, అవి కొనుక్కోవడం చాలా బెటర్. ఒకవేళ ఆర్నమెంట్స్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక కొంచెం చూసి కొనుక్కో, ఎందుకంటే పడిపోతే ఆ నొప్పి చాలా ఎక్కువ ఉంటుంది ఆర్నమెంట్స్లో పెట్టింది. సో ఒకసారి ఆర్నమెంట్స్లో ఏంటంటే మనం పెడితే అది ఇన్వెస్ట్మెంట్ కాదు, అది జస్ట్ ఇంక మనం వేసుకొని తిరగడానికని. సడన్గా దాని రేట్ అయితే పెరిగిపోదు కదా, ఎలా ఉందో అలానే ఉంటుంది. మనకి ఒకవేళ అమ్మేసిన అందులో 50% వస్తుందేమో అండి, మనం ఎంత పెట్టుకుంటామో అంత మేకింగ్ ఛార్జెస్ అని అవని ఇవని చెప్పి బోల్డ్ ఖర్చులు వేస్తారు. అండ్ వాటికి మనకైతే ఏం చేయలేము. సో అందుకోసమని గోల్డ్ ఇప్పుడు ఏదైనా కొనాలి అంటే కనుక ఒకసారి ఆలోచించుకొని కొనండి. నేను చెప్పిన దాన్ని బేస్ చేసుకుని, వేరే వాళ్ళు చెప్పిన దాన్ని బేస్ చేసుకుని కొనకండి, ఎందుకంటే డైలీ చేంజ్ అయిపోతుంది సిచ్యువేషన్స్. సో ఎప్పుడైతే కొనాలనుకుంటున్నారో ఆ రోజు రీసెర్చ్ అన్నది చేసి కొనుక్కోవడం చాలా బెటర్. సో ఇలాంటి more updates and more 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 information కోసం అయితే Life of Lekha subscribe చేసుకోండి. Thank you for watching. Bye. See you in next video.